హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Aspire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే అదర్ స్టేట్ కార్లకి, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Ford Figo Aspire Titanium top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 మ్యానుఫ్యాక్చరింగ్ అండి, 18 రిజిస్ట్రేషన్ కార్ అండి. 17 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ కార్ అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పుడు వరకు 66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అయితే ఒక 30-40% మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కారు సేఫ్టీ విషయంలో ఈ కారులో driver side, co driver side, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ అయితే ఈ కారుకి ప్రస్తుతానికి లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 3,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Ford Figo Aspire Titanium top end variant అండి. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ ఒక 70% అయితే ఉన్నాయి, 70 నుంచి 80% అయితే ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి. 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలై వీల్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే రెండు టైల్ ల్యాంప్స్, వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ డిక్కీ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా 70% అయితే ఉంది, 80%, 70% అయితే ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కానీ, అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకోవచ్చండి, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. 100కి 70% సీట్ కవర్స్, రూఫ్ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తాను. డిక్కీ కోలేక్బర్ డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చాలా చక్కగా అయితే ఉంది. ఇది మొత్తం మట్టి అండి, దుమ్ము అంతే, ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ ఒక 30% మాత్రమే ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇవి చూడొచ్చండి, ఇవి వచ్చేసి మైనర్ అవి అయితే పెద్ద విషయం కాదు. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ ఇంజిన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే మొత్తం లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2017 manufacturing, 18 registration, Ford Figo Aspire Titanium top end variant అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కారు. 3,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.